ఇప్పుడు మనం 2024వ సంవత్సరం సెప్టెంబర్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాసుల్లో 10వ రాశి మకర రాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. అలాగే ఈ సెప్టెంబర్ నెలలో ఒక విశేషమైన యోగం ఉన్నదండి, వినాయక చవితి. అన్ని పండుగల కంటే పెద్ద పండుగ వినాయక చవితి. ఎందుకంటే ఈ విఘ్నేశ్వరుని పండగ మొదలు నుంచి తర్వాత అన్ని పండుగలే మొదలవుతాయండి. ఆ ఒక్క పండగ ఫస్ట్ మొదలైందనుకో మాత్రం మొదటి పూజ చేసుకునేవాడు విఘ్నేశ్వరుడు. ఈ మహాగణపతి ఆరాధన మొదలవంగానే అన్ని పండుగలు మొదలవుతాయండి. చాలా వరకు మాత్రం శుభయోగాలు కలగాలండి అన్ని రాసుల వారికి. అలాగే మకర రాశి వారికి కూడా మాత్రం చాలా వరకు శుభయోగాలు కలగాలని మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. జానకిరామ్ చూడు, మకర రాశి వారి జాతకం ప్రయత్న యోగం బలం తరించిన కార్యం అనుకున్న కోరిక చేసే పనిది చదువు విద్య ఉద్యోగంది వ్యాపారంది ధనయోగంది అడవపడ్డ యోగంది చదువు విద్య ఉద్యోగంది పిల్లలది సంతానంది కెరీర్ విషయంది విదేశానంది యోగంది ప్రేమ వివాహంది సంతాన యోగంది ఎలా ఉంది చూడు. అనుకున్న పని అవుతుందా కాదా, చేసే పనులు ఎట్లా ఉంటుంది, నమ్మిన కార్యంలో ఎలా ఉంటుంది, కుటుంబ స్థానంలో ఎలా ఉంటుంది, ఇంట్లో వంటల ఆరోగ్యంలో సర్వ సౌఖ్యాల్లో ఎలా ఉంటుంది, చేసే పనులు ఎలా ఉంటుంది. ముఖ్యంగా మకర రాశి వారి జాతకంలో చూడాలంటే కానివ్వండి, వచ్చింది అమ్మవారు వచ్చింది, బెజవాడ కనకదుర్గమ్మ వచ్చింది. అమ్మవాదయ ఉంటే అన్నీ ఉన్నట్లే అన్నట్టండి. ముఖ్యంగా ఆ త్రిమూర్తుల్ని కూడా కాపాడిన అవతారం ఈ అమ్మవారు. ఇంద్రకీలాద్రి మీద ఉన్న అమ్మవారు బెజవాడ కనకదుర్గమ్మ. ఈ కనకదుర్గమ్మకు మాత్రం కోటి రూపాలు కూడా ఉన్నాయి. అలాగే రాజరాజేశ్వరి దేవత, గాయత్రి మాత, చాముండేశ్వరి దేవత, అలాగే ఉమామహేశ్వరి దేవత, అలాగే లక్ష్మీదేవత, అలాగే వీరి జాతకంలో చూడాలంటే సరస్వతి మాత, అలాగే మాత్రం కుష్మాండ దేవత, అలాగే కాళికామాత, నవదుర్గ దేవతలు వచ్చినండి. లాస్ట్కి వచ్చిన మాత్రం ధనలక్ష్మి దేవత వచ్చింది. మకర రాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ గడియాలో ఉందండి. ఎల్నాటి శని ప్రభావం ఏ రాశి వారికైనా సరే మొదలైతే మాత్రం మూడు రకాల యోగ బలం ఉంటుందండి. వయస్సును బట్టి ఉంటుంది, పుట్టిన ఘడియని బట్టి ఉంటుంది, అలాగే వచ్చిన ఘడియని బట్టి ఉంటుంది. కానీ ఎల్నాటి శని ప్రభావం 7.5 సంవత్సరాల శని అంటే చాలామంది ఇబ్బంది అనుకుంటారు, భయపడతారు, ఏదో అవుతారు అనుకుంటారండి. ఎల్నాటి శని కొందరికి మాత్రం ధనవంతుల్ని కూడా చేస్తుంది, దశవంతుల్ని కూడా చేస్తుంది. కానీ వార్డు మెంబర్గా లేని వాళ్ళని కూడా మాత్రం ప్రధానమంత్రి రేంజ్లో కూడా తీసుకుపోయే అవకాశం ఉంటుంది వారి జాతక బలానికి. అంటే ఫలానా రాశికని కాదు, అలా వస్తే ముఖ్యంగా మాత్రం ఎల్నాటి శని ప్రభావం మంచి కూడా జరిగే అవకాశం ఉంది, ఇబ్బంది పెట్టే కూడా అవకాశం ఉందండి. ఆ శనీశ్వరుని శాంతి చేసుకొని ప్రసన్నం చేసుకుంటే మాత్రం తిరుగు ఉండదండి. శనీశ్వరుడు ఇచ్చినంత గొప్ప ఫలితం మరే గ్రహం ఇవ్వదండి. ఎందుకంటే శనీశ్వరుడు లెక్క ప్రకారం నడుస్తాడు, ఆయన ధర్మ ప్రకారం నడుస్తాడు, అధర్మ ప్రకారం నడవడు, న్యాయ ప్రకారం లెక్క ప్రకారం నడుస్తాడు. ఆయనకి ఇచ్చిన వరం మూలంగా మాత్రం ఈశ్వరుని కూడా వదిలిపెట్టలేదు ఆయన. అలాంటి స్వభావం ఉంటుంది. ఒక ఆంజనేయ స్వామి తప్ప రాముణ్ణి, సీతని, ఈశ్వరుణ్ణి, అలాంటి మహామహుని, సత్య హరిచంద్రుణ్ణి, అలాగే నలమహారాజుని, పెద్ద పెద్ద చక్రవర్తుల్ని కూడా వదిలిపెట్టలేదు ఆయన. శనీశ్వరుడు మంచి కూడా చేస్తాడు, చెడు కూడా చేస్తాడండి. ఇప్పుడు నడుస్తున్న కలియుగంలో మాత్రం శనికి సంబంధించిన పవరే ఎక్కువ ఉంటుందండి. మనం వాడే ప్రతి వస్తువు, ఇనుప వస్తువు, కంప్యూటర్ వస్తువు, గ్యాస్ వస్తువు, అలాగే డీజిల్ వస్తువు, పెట్రోల్ వస్తువు, బస్సు కావచ్చు, లారీ కావచ్చు, విమానం కావచ్చు, రైలు కావచ్చు, ఇవన్నీ మనకు ఇనుముకు సంబంధించిందండి, శనికి సంబంధించిందండి. కాబట్టి మాత్రం శనీశ్వరునికి చాలా బలం ఉంటుంది. ఇది ఎందుకంటున్నంటే మాత్రం ప్రతి రాశి వారు కావచ్చు, ప్రతి నక్షత్రం వారు కావచ్చు, ఎవరైనా కావచ్చు, శనీశ్వరుని మాత్రం ఆరాధించడం మంచిది. ఆరాధించకపోయినా పర్వాలేదు, తిట్టుకోకూడదండి. తిట్టుకుంటే మాత్రం చాలా వరకు ఇబ్బంది పరిమాణాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. ముఖ్యంగా ఈ మకర రాశి వారి జాతకంలో మాత్రం ఎల్నాటి శని ప్రభావం లాస్ట్ ఘడియలో ఉందండి. కొన్ని ఇబ్బందులు పెట్టి తొలగిపోయే అవకాశం ఉంటుందండి. పోత పోత మాత్రం కొందరికి మాత్రం ప్రాణ నష్టమైన చేస్తుందండి, కొందరికి ధన నష్టమైన చేస్తుందండి, కొందరికి మాత్రం ఇల్లు నష్టమైన చేస్తుందండి, లేదా మాత్రం వారి ఇంటి మీద ఉన్న పీడన్న తీసుకుపోతుందండి. ఈ మకర రాశి వారికి అయితే ఇంటి మీద ఉన్న చెడు తీసుకుపోయే అవకాశం ఉందండి. అంటే చెడు చేసిపోదండి, ఇంటి మీద ఉన్న చెడుని తీసుకొని పోయే అవకాశం ఉంది. ఆ చెడు తొలగిపోవాలంటే మాత్రం ఈ మకర రాశి వారు ఖచ్చితంగా మాత్రం ఆంజనేయ స్వామి ఆరాధన చేయటం, అలాగే మాత్రం కాలభైరవుణ్ణి పూజ చేయటం, అలాగే శనీశ్వరుని పూజ చేయటం, అలాగే శనికి తైలాభిషేకం చేయటం, అలాగే మాత్రం వారి పెద్దలు అంటే తాత ముత్తాతలు పెద్దలను కూడా మాత్రం ధ్యానించటం, పూజ చేయటం, పిండ ప్రదానం చేయటం, సద్బ్రాహ్మణులతో సత్కారం చేయటం చాలా వరకు శుభప్రదం ఉంటుందండి వీరి పేరు మీద. ముఖ్యంగా వీరికి వాహన రంగంలో కలిసి వస్తుంది. అలాగే డీజిల్, పెట్రోల్, గ్యాస్ రంగం కావచ్చు కలిసి వస్తుంది. అలాగే లిక్కర్ వ్యాపారంలో కూడా కలిసి వస్తుంది. అలాగే ఆయిల్ రంగంలో కూడా కలిసి వస్తుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే మాత్రం శనేశ్వరుడు మాత్రం కార్మిక రంగంలో కూడా కలిసి వస్తారండి. కార్మిక రంగం అంటే పెద్ద పెద్ద పరిశ్రమలు కావచ్చు, బహుళ అంతస్తులు కావచ్చు. కానీ మాత్రం ఇంకా చాలా వరకు చూడాలంటే మాత్రం ఒక బంగారం, వెండి తప్పించి అన్ని లోహాలకు మాత్రం శనీశ్వరుడు మంచి ఇస్తాడు కానీ చెడు చేయడండి. కానీ మాత్రం ఈ శనీశ్వర స్వామిని మాత్రం చాలా వరకు మాత్రం ఈశ్వర అనుగ్రహ యోగ బలం చాలా వరకు ఉంటుంది. కాబట్టి ఈయన పరీక్ష పెడతాడు తప్ప కానీ నష్టపెట్టే మనిషి కాదు. అష్ట కష్టాలు పెట్టి మంచి పరీక్ష పెట్టి ఒక దారికి తెచ్చే అవకాశం ఉందండి. ఈ శనీశ్వరుడు మొదలైన ఘడియలో ఏముంటుందంటే మాత్రం 32లో ఏజ్ లోపల, అంటే 32 కంటే తక్కువ ఏజ్లో మొదలైతే వారికి మంచి చేస్తాడు కానీ చెడు మాత్రం చేయడు. 32 దాటిన తర్వాత చాలా వరకు ఇబ్బందులు పరీక్షలు పెడతాడు కానీ నష్టం మాత్రం చేయడు. నష్టం పెట్టినట్టే చేస్తాడు, ఇంకో రకంగా మంచి కూడా చేస్తాడు. ఇంకోటి వీరు పుట్టిన ఘడియ విఘడియ అలాగే టైం టేబుల్ చాలా మంచి యోగ బలం ఉంటే ఎల్నాటి శని ప్రభావం ఉన్నా కూడా నష్టం చేయదండి. కానీ ఎసుంటి వారికైనా కొద్దిగా ఇబ్బంది పెడుతుంది కాబట్టి శనీశ్వరుని పూజ చేయటం ఖచ్చితంగా మంచిది. అలాగే మాత్రం కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిని పూజ చేయటం. అలాగే వీరి జాతక బలంలా చూడాలంటే మాత్రం రెండవది మన కాలధర్మం చెప్పింది ఖచ్చితంగా వీరి జ్యోతిష బలంలా చూడాలంటే మాత్రం పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామిని పూజ చేయడం కూడా చాలా వరకు మంచిదండి. ఆయన వచనాలు ఇప్పటికి మాత్రం నిజమవుతున్నాయి, అవుతూ ఉంటాయి. ఖచ్చితంగా ఈ కలియుగ అంతవరకు తప్పకుండా అవుతాయి. ముఖ్యంగా ఈ రాశివారు శుభకార్యాలు చేయాలనుకున్న, ఇల్లు కట్టాలనుకున్న, కొనాలనుకున్న, తీసుకోవాలనుకున్న, ఉద్యోగరీత్యా అన్నీ వీరికి మాత్రం డిసెంబర్ నెల వరకు మాత్రం ఖచ్చితంగా మంచిగా అయ్యే అవకాశం ఉన్నదండి. నెక్స్ట్ ఇయర్ 2025 వరకు మాత్రం వీరు పికప్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఈ సెప్టెంబర్ నెల నుంచి పడితే వచ్చే సంవత్సరం ఉగాది వరకు అటు ఇటు 6-7 నెలల వ్యవధి ఉంటుంది కాబట్టి చాలా జాగ్రత్తలు పాటించడం చాలా అవసరం అండి. అలాగే వీరి పేరు మీద చూడాలంటే నలుపు వస్త్రం మంచిది కాదని చాలామంది అనుకుంటారు కానండి, నలుపు వస్త్రం కూడా తొలగొచ్చు. అలాగే వీరి జాతక బలంలో వీలైతే మాత్రం అయ్యప్ప మాలధారణ చేయటం మంచిది. అలాగే వీలైతే శివుడి ఆరాధన చేయటం చాలా వరకు మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి మకర రాశి వారికి సర్వశుభాలు కలుగుతాయండి. శుభం భూయాత్.